నువ్వు ఇక్కడ ఉన్నావని సిఐ మూలి తెలిసిపోయింది ఎంట చూస్తున్నారు తాళ్ళు ఎంట్రా పోలీసులు వచ్చేస్తారు తొందరగా చూకి నాకు తెలిసిందని చెప్పగానే నీ మెతుకులు తినే ఈ పోలీస్ కుక్క నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసరా Tumarin talaga <laughs> mo tayo, hindi mo నీ కన్న తల్లి బ్రతుకుందో లేదో నాకు తెలియదు కానీ ఏ క్షణం నిన్నెలా చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది నీలాంటి మనుషుల్ని పుట్టించినందుకే ఆ దేవుడి మీద నమ్మకం పోయింది నాకు మీ అందరికి ఒక చిన్న చరిత్ర చెప్పాలి స్వాతంత్రానికి ముందు జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో వేల మంది భారతీయుల మీద యాభై మంది బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు వందల మంది చనిపోయారు అంత దారుణం ఎందుకు జరిగిందో తెలుసా సైన్యాన్ని చూడగానే జనం వెనక్కి పరిగెత్తారు అదే వేల మంది భారతీయులు ఆ యాభై మంది సైన్యం మీదకి దూసుకొచ్చుంటే చరిత్రే వేరుగా ఉండేది ఏంట నువ్వు జనాల్ని రొచ్చగొడుతున్నావా ఒక్క తుపాకీతో వంద మందిని భయపెట్టొచ్చు నిజంగా చంపాల్సి వస్తే దాంట్లో ఆరుగుళ్ళే ఉంటాయని గుర్తు చేస్తున్నాను ఆరు తుటల్లో ఒకటి నాది రాధే నాలుగోది నాదే మిగిలింది నాదరాని అప్పటిపోయేలాగొద్ది పక్కన సార్ వెళ్దాం ముందుకరం లోపలికి పోయి వెళ్ళండి రెండమ్మా సైపా ఆవిడ హేమలత ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఈ ఏదైనా మంచి జరిగిందంటే అడుగు పెట్టడమే మా జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆవిడ తన పద్ధతిలో ప్రయత్నాలు మొదలు పెట్టారు దారులు వేరైనా నాగి తేవాలనుకుంటున్న మార్పు ఆవిడ కూడా కోరుకుంటుందని దివాకర్కి అర్థమైంది అందుకే దివాకర్ ఆవిడ్ని కలిసి హేమలత లవణం గారు మన ఊరిని మార్చడానికి వచ్చారు ఈవిడు కూడా నీలాగే చాలా ముందు ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పు నువ్వు ఊరిని మార్చాలనుకుంటున్నావు కానీ దానికి ముందు నువ్వు మారాలి నాకి మార్పు ఎప్పుడు మనతోనే మొదలవుతుంది నువ్వు చేయాలనుకునే పనిని సక్రమమైన మార్గంలో నేను చేస్తాను నువ్వు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీ నేను పెడతాను పోలీసులకు లొంగిపో ఫ్యాక్టరీకి కావలసిన డబ్బు ఎలా వస్తుంది అనేగా మీ అనుమానం కావలసిన డబ్బుని చందాల రూపంలో నేను సేకరిస్తాను చందాల రూపంలో డబ్బు వస్తుందేమో కానీ ఫ్యాక్టరీకి అనుమతి రాదు ఎలమంద రానివ్వడు అడుగు అడుగున అడ్డు పడుతూనే ఉంటాడు ఎల్లమంది అడ్డు పడితే అమ్మ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి మన సమస్య చెప్తుంది నువ్వు ఎక్కడికి వెళ్తావురా మనుషుల్లో కూడా చోట్ల ఊర్లో కోడి కుక్క మేక అంతా మనం అంతే సమస్య చెప్తే ఎవడ వెండో మనమే సమస్య అవ్వాలి అంటే నేను నా పద్ధతిలో ఫ్యాక్టరీ సాధించలేనని నీ అనుమానం అనుమానం కాదు నిజం నేను ఫ్యాక్టరీ తీసుకొస్తే లొంగిపోతావా శంకుస్థాపన జరిగిన రోజు సంఖ్యలు చేసుకుని నేనే జైలుకి వెళ్ళిపోతాను సరే మేడం ఏంటండి ఇది మీరు కూడా ఇంతేనా గెలిస్తే ఏం కావాలో అడిగారు ఓడిపోతే ఏం ఇస్తారో చెప్పలేదు ఏం కావాలి అది గెలిచిన రోజు అడుగుతాను తప్పు చేస్తున్నావు నాగే జీవితంలో మొట్టమొదటిసారిని ఊరుకోవాలని నేను ఎక్కడే ఉంటాను మీతోనే ఉంటాను అమ్మ ఫ్యాక్టరీ పర్మిషన్ కోసం ఆ జీహెచ్ వచ్చింది కానీ ఆ ఎల మంది గడ బతుకున్నంత వరకు మన పర్మిషన్ రానివ్వడానయ్యా హిందీలో గోత్రం రాయాలి ఎన్ని లెటర్ ఒకటి తీసుకుని రా ఎవరికి ప్రధానమంత్రికి రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు మనకి సమస్య ఉందని చెప్తే ఎవరో పట్టించుకోవడం అదే మనమే సమస్య అయితే వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు సమస్యార్థమేత సమాధానంతో తిరిగి వస్తాను నన్ను వదిలే నీకు కావాల్సింది బంగారమే కదా బనగానపల్లి బ్యాంకులో లాకర్ నెంబర్ ఇరవై ఆరులో ఉంది నన్ను వదిలేనాగి నన్ను వదిలే మనొచ్చింది నీకు ఇష్టమైన చేపలు పలుసు తెచ్చా తిను బావా వెళ్దాం ఎక్కడికి ఫ్యాక్టరీ పర్మిషన్ వచ్చేసిందంట బావా రేపే శంకుస్థాపన అయితే ఫ్యాక్టరీ మొదలైతే లొంగిపోతానని మాటిచ్చావు కదా అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు వెళ్దాం బావా కుదరదు ఎందుకు కుదరదు ఎందుకంటే నాకు చాలా పనులు ఉన్నాయి పనులున్నాయి నువ్వెళ్ళు ఎక్కడికి మళ్ళీ దొంగతా లొంగిపోతే నీ ప్రాణానికి ఏ హాని ఉండదని అమ్మ మాటిచ్చింది బావా నీకేమైనా జరిగితే వీళ్ళే అవ్వాలి నేనే అవ్వాలి ఇప్పుడైనా ఆలోచించావా వీళ్ళకేం కాదు ఎలా కాపాడుకోలో తెలుసు ఎప్పుడు నీ పక్కనుండే సూర్యనే కాపాడుకోలేకపోయో ఎక్కడ ఉండే కాపాడతావు పెళ్లికి ముందు నేనేం చెప్పినా నువ్వు వినలేదు ఎందుకంటే నా మీద ప్రేమ ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు ఎందుకంటే పిల్లల మీద ప్రేమ జగత్మని